డ్రైవర్ ఎవరన్నా కూర్చోండి.
మేడం ఎక్కిన తర్వాత మీరేమన్నా ఎక్కారు కొడతారు మళ్ళీ ఈ రోజు నుంచి బస్సులు ఎక్కుతున్నారు. ఈ రోజు నుంచి మీరు బస్సులు ఎక్కితే కొడతారు. ఇంకా మనం కాదా ఇప్పుడు వీళ్ళు పిల్లోళ్ళు ఉండరు ఎట్లా అప్పుడు మళ్ళీ అది కూడా కొట్లాడతారు. నా రెండు రోజులు ఉండు తెలుస్తుంది అన్ని వాళ్ళకు.
బెలూన్లు కనిపిస్తున్నాయి కొంచెం, మొహాలు కనపడట్లే ఆడోళ్ళు.
బెలూన్స్ డౌన్ చేయండి మా.
లోగో తినా.
ఆవేశపడద్దు తమ్ముడు.
ఆవేశం ఆవేశపడలే నా లోగో తీయని చెప్పినా నేను. ఆవేశపడలే, ఆవేశం అది కూడా ఆవేశం. నా లోగో తీయమనేది.
బెలూన్స్ డౌన్ చేయండి మా బెలూన్స్.
లోగో తినా.
ఆవేశపడద్దు తమ్ముడు.
ఆవేశం ఆవేశపడలే నా లోగో తీయని చెప్పినా నేను. ఆవేశపడలే, ఆవేశం అది కూడా ఆవేశం. నా లోగో తీయమనేది.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళలకి స్త్రీ శక్తి అని ఈరోజు ఫ్రీ బస్సు కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో ఎంతో మంది మహిళలు దీంట్లో దీన్ని ఉపయోగించుకుంటారు. అలాగనే వర్కింగ్ ఉమెన్ వాళ్ళకి ఇది పెద్ద లబ్ధి చేకూరుతుందని తెలియజేస్తా ఉన్నాను. అలాగనే ఈ యొక్క మహిళలు వాళ్ళ సొంత కుటుంబాలకు ఆర్థిక ఆర్థికంగా వాళ్ళ సపోర్ట్ కూడా ఉండడానికి ఎంతో మంది పని చేస్తున్నారు. వాళ్ళందరూ ఏ పని మీదైనా కానీ ఇతర ప్రాంతాలకు పోవాలంటే వాళ్ళకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళు ఈ ప్రయాణానికి ఖర్చు పెట్టుకునే మొత్తాన్ని వాళ్ళ కుటుంబ అవసరాల కోసము, వాళ్ళ పొదుపు మార్గాల కోసం ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఎంతో ఎంతో గౌరవంగా, ఎంతో పెద్ద విధిగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము స్త్రీ శక్తిలో భాగంగా ఈ ఉచిత బస్సులు ఉచిత బస్సు బస్సులని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విధంగా ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ పథకాలు చెప్పినారో అది ఒక్కటొక్కటిగా తీరుస్తూ మహిళలకు, పేద ప్రజలకు, యువతకు సపోర్టివ్ గా ఈ రోజు ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తూ పేద బలుగు బలహీన వర్గాలకు అండగా ఈ రోజు ప్రభుత్వం నడుస్తోంది. మొన్న చూసినాము తల్లికి వందనము చాలా పెద్దగా గర్వించే విధంగా ఈరోజు ఇచ్చినారు. అదే విధంగా ఈ రోజు స్త్రీ శక్తిలో భాగంగా ఉచిత బస్సులను ఇస్తూ ఎంతో మంది మహిళలకి అందుబాటులోకి ఈ బస్సులను తీసుకురావడం జరిగింది. అలాగనే మహిళలు ఈ బస్సులను ఉపయోగించడం ద్వారా రద్దీ పెరుగుతుందన్న ఉద్దేశంతో దాదాపు ఒక్కొక్క బస్ స్టేషన్ లో థర్టీ పర్సెంట్ బస్సుల్ని ఇంక్రీజ్ చేస్తా పోతా ఉన్నారు. అలాగనే మహిళల రక్షణకు అనుకుగా చేయవలసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. సీసీ కెమెరాలు పెట్టడం కానీ, వెబ్ కెమెరాలు పెట్టడం కానీ, అలాగనే ఆర్టీసీ సంబంధించిన ఉద్యోగస్తులకు ఒక శిక్షణ కార్యక్రమాన్ని చేస్తూ మహిళలతో మర్యాదగా ఎలా ప్రవర్తించాలనే దాని మీద వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు చేస్తూ ఒక గొప్పగా ఈ పథకాన్ని తీసుకెళ్తున్నారు. నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను, ఈ పథకాన్ని గొప్పగా ఉపయోగించుకుంటూ దీన్ని అబాసుపాలు చేయకుండా దీన్ని మీ మీ అవసరాలకు, దైనందిన వ్యవహారాలకు, మీ ఉపాధి కోసం పోయే దానికి వాడుకోండి. దీన్ని విజయవంతం చేసే బాధ్యత మనందరి మహిళల చేతుల్లో ఉంది. దీన్ని మిగతా రాష్ట్రాలలో ఈ యొక్క పథకాన్ని అబాసుపాలు చేశారు. అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు దాని మీద వీడియోలు తీసుకుంటా వక్రీకరించినారు. అలాంటి అవకాశం మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రతిపక్షాలకు అవకాశం మనం ఇవ్వకూడదు. ఎవరైనా కానీ మన అవసరాల కోసం మనము ఈ యొక్క రవాణా కోసం ఉపయోగించే ఖర్చు మన కుటుంబం కోసం ఉపయోగించాలని పథకం పెట్టినారు. కాబట్టి పగడ్బందీగా ఈ పథకాన్ని వాడుకుంటూ మన యొక్క ఆదాయాలను ఇంకా ఇంకా పొదుపు చేసుకుంటూ మన కుటుంబానికి ఆ డబ్బును ఉపయోగించుకుంటూ ముందుకెళ్తామని మనందరం ప్రతిజ్ఞ చేస్తున్నామా లేదా? ఈ యొక్క స్త్రీ శక్తిని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన అందరి మహిళల చేతిలో ఉంది. జై తెలుగుదేశం.
ఫ్రీ బస్ వచ్చింది కదా, నువ్వు పని మీద పోతావు, ఆ పని మీద పోతే నువ్వు యాభై రూపాయలు వంద రూపాయలు ఖర్చు పెడతావు. ఆ ఖర్చు మా మహిళకు ఉండకూడదు. ఒక టీచర్ ఉంది, ఉద్యోగం చేయడానికి పోతా ఉంది, ఆ పిల్లకు వచ్చేది ఒక పదహైదు వేల రూపాయలు. పదహైదు వేలలో ఆ పిల్ల రెండు వేలు మూడు వేలు ట్రాన్స్పోర్ట్. ఇది దీని పర్పస్. దీన్ని మనం ఆడవాళ్ళని స్ప్రెడ్ చేయాలా, టూరిస్ట్ ట్రిప్పుల కోసం కాదు. అవునా కాదా?
ఓపెనింగ్ కాబట్టి గుడికి పంపించండి అని చెప్తాను.
నేను అనేది ఏంటంటే మనం అలా ఏ పథకం పెట్టినా దాన్ని ప్రోగ్రెసివ్ గా తీసుకోవాలి.